ఈ రోజు ఆంధ్రప్రదేశ్ electricity contract employees association G3045 union రాష్ట్ర అధ్యక్షులు పి. కాశీ మధుబాబు, వర్కింగ్ ప్రెసిడెంట్ m. సుధాకర్ మరియు రాష్ట్ర నాయకులు డి హేమ్ కుమార్, కమిటీ సభ్యులు, కుప్పం YSRCP నాయకుడు అవినాష్ ఆధ్వర్యంలో గౌరవ విద్యుత్ శాఖ మంత్రివర్యులు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని కుప్పంలో కలిశాం. విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల సమస్య పరిష్కారంలో జాప్యం జరుగుతుంది అని చెప్పగా గౌరవ మంత్రివర్యులు స్పందిస్తూ రేపు వచ్చే సోమవారం తర్వాత మేనేజ్మెంట్ వారిని పిలిచి మాట్లాడతానని హామీ ఇవ్వడం జరిగింది.
మాట్లాడు.
విద్యుత్ కాంట్రాక్ట్ కార్మిక సోదరులందరికీ నమస్కారం. ఈరోజు 3045 యూనియన్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున కుప్పంలో, కుప్పం జిల్లా పరిసర ప్రాంతాల్లో ఉన్న మన విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులతో పాటు కలిసి మన విద్యుత్ శాఖ మాత్యులు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని మన సమస్యలపైన మాట్లాడటం జరిగింది. దానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు స్పందిస్తూ తర్వాత వారం నెక్స్ట్ వీక్లో విజయవాడ వచ్చినప్పుడు మేనేజ్మెంట్తో నేను మాట్లాడతానని చెప్పి చెప్పడం జరిగింది. డిసెంబర్ నెల 14వ తారీఖున 3045 కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ యూనియన్కి ఇచ్చిన రికమెండేషన్ ఏదైతే ఉందో, మన డైరెక్ట్ పేమెంట్కి సంబంధించిన అంశాలు కానీ, అలాగే మేనేజ్మెంట్ పరిధిలో సాల్వ్ చేయాల్సిన అంశాలు ఏవైతే ఉన్నాయో, ఈ అంశాలన్నిటికీ సంబంధించిన పరిష్కారం కోసం మినిస్టర్ గారికి ఇచ్చిన రికమెండేషన్ని ఆయన ఎన్క్లోజ్ చేస్తూ మేనేజ్మెంట్కి మినిస్టర్ గారి దగ్గర నుంచి లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ లెటర్ మీద ఇంతవరకు కూడా ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం కాలేదని చెప్పి మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అలాగే తర్వాత వారంలో రేపు సోమ, మంగళ, బుధవారాల్లో విజయవాడ వచ్చినప్పుడు మేనేజ్మెంట్ని పిలిపించి ఈ సమస్యల పరిష్కారం కోసం నేను మాట్లాడతానని చెప్పి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు 3045 యూనియన్ రాష్ట్ర కమిటీకి చెప్పడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన కార్మిక సోదరులందరికీ, అలాగే కుప్పం జిల్లా నాయకత్వం అవినాష్ గారికి 3045 యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ electricity contract employees association G3045 union తరఫున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 25,000 మంది కాంట్రాక్ట్ కార్మికుల తరఫున విద్యుత్ యాజమాన్యాన్ని బహిరంగంగా కోరుకునేది, అభ్యర్థించేది ఏమంటే, ఏదైతే ఎరియర్స్ మూడు దఫాలుగా ఇస్తామని చెప్పి గౌరవ విజయానంద్ గారు చెప్పారో, సర్వీస్ ఇన్సెంటివ్ ఇస్తానని చెప్పి చెప్పారో, అలాగే ఈ డైరెక్ట్ పేమెంట్ మీద మ్యాన్ పవర్ కార్పొరేషన్కి సంబంధించిన ఏర్పాటు కూడా ఆ ఫైలు నా వద్ద ఉంది, నేను దాన్ని కూడా క్లోజ్ చేస్తానని చెప్పి ఏదైతే చెప్పారో, ఈ చెప్పిన అంశాలన్నింటినీ కూడా గౌరవ మేనేజ్మెంటు, ముఖ్యంగా శ్రీ విజయానంద్ గారు కూడా మా అందరి యొక్క బాధని, వేదనని వీటిలన్నింటినీ అర్థం చేసుకుని ఈ సమస్యని త్వరగా క్లోజ్ చేయాలని చెప్పి 25,000 మంది విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల తరఫున మేనేజ్మెంట్ని కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. Thank you. జై హింద్.